Hi hello friends, welcome to Venkatesh Explore. ఈరోజు ఒక మంచి వీడియోతో నేను మీ ముందుకు వచ్చేసానండి. గిరిజనులు నైట్ టైం చేపలను కానీ పీతలను కానీ రొయ్యలను కానీ ఏ విధంగా పడతారు, మట్టు వలంటే ఏ విధంగా ఉంటుంది, ఇలా వేటకు వెళ్ళిన తర్వాత ఏమేమి వీళ్ళకి దొరికాయి, ఈ ఇంట్రెస్టింగ్ సబ్జెక్టు చాలా బాగుంటుంది. ఫుల్గా చూసేయండి, స్కిప్ చేయకుండా, చాలా బాగుంటుంది.
వీటిని పీత కన్నాలు అంటారంటండి. ఈ పీత కన్నాలు ఏంటంటే లోపలికి వెళ్ళిపోయి ఉంటాయి ఈ పీతలు. చాలా ఇంట్రెస్టింగ్గా వెతుకుతారు వీటి కోసం. ఇలా లోపలికి వెళ్ళిపోవాలి మనం, లేదా ఇలా వెళ్ళిపోవాలి లోపలికి. లోపల ఉందో లేదో మనకు తెలియదు. మన కెమెరాకి ఏమైనా కనిపిస్తే ఆల్మోస్ట్ ఆ లైటింగ్ అయినా కనిపిస్తే బయటికి రావాలి. ఏమీ రావట్లేదు అంటే ఆ లోపల ఇంకెక్కడో ఉన్నాయని అర్థం.
రాళ్ళు ఏ విధంగా ఉన్నా కూడా తన్నుకున్నా గుద్దుకున్నా కూడా మనం ప్రయాణం సాగించాలి, ఎక్కడా ఆగదు. ఆ చీకట్లో అలా వెతుక్కుంటూనే వెళ్ళాలి. రాళ్ళు తన్నుకొని ఇంకోటి తన్నుకొని ఏదైనా తన్నుకొని పడిపోని
ప్రతి రాయి కింద వెతకాలి, రాయి తీసి మరి చూడాలి. ఇలా వెతుక్కుంటూ ఉండాలి. దొరికింది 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 దొరికింది. చిన్న రొయ్య, మరీ పెద్దది కాదు, బతికే ఉంది, వదిలితే వెళ్ళిపోద్ది. రాయిలోకి వెళ్తుంది, రాయిలోకి వెళ్తుంది. అరే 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 అరే, ఏం దొరికిందిరా! అరే రొయ్య తర్వాత పీత దొరుకుతుంది, ఇదే గొప్ప విషయం రా, మామూలు విషయం కాదు. అమ్మా అయ్యో, చిన్నదే కానీ బాగుందిరా పీత. గిమ్మలు ఓకే, గిమ్మలు నీ దగ్గర ఉన్నాయా? ఓకే, దీని ఐస్ చూపిద్దాం రా. మనసు నా షర్ట్ పట్టుకుంది, కరుతుందా బాబు బాబు, షర్ట్ మీద ఎక్కిందిరా రే. వారే భలే ఉందిరా
తమ్ముడు. కొంచెం జాయిగా జాయ్ జాయ్ జాయిగా గడ్లో పడేసారా? ఓకే, కరుస్తుందనా? జాయిగా కరుతుందా? తీసావు కదా గిమ్మలు, తీసావు కదరా. ఆగా, ఏ వెళ్ళిపోతుంది వెళ్ళిపోతుంది వెళ్ళిపోతుంది. ఆగా, దొరికేసింది దొరికేసింది. ఫైనలీ అచీవ్ అయ్యాం. ఇదిగో
ఇదిగో పీత దొరికింది, బుల్లి పీత. బుల్లిదైనా కూడా వీళ్ళకి చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుందండి. మనకి చిన్నగా కనిపిస్తుంది కానీ ఈ చీకట్లో ఇంత ఇలాంటి టైంలో పాములు ఇవి అవి కూడా ఉండే ప్రాంతంలో వేట ఎలా ఆడతారనేది చాలా ఇంట్రెస్టింగ్ సబ్జెక్ట్. వీళ్ళకున్న ధైర్యమే వీళ్ళ ముందుకు తీసుకెళ్తుంది ఇలాంటి చీకట్లో. కరిసింది, కరిసినా కూడా మరి చూడండి, చూడు చూడు, రెండోది కూడా పట్టేవారు, మామూలుగా కాదు. రెండు భలేగా ఉన్నాయి పక్క పక్కన. ఇంత చీకట్లో మనకి మంచి కాన్సెప్ట్ బాగా దొరికిందిరా. ఇది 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 కొంచెం పక్కకు పెట్ట, కొంచెం పక్క పెట్టరా. ఎగ్జాక్ట్గా ఇక్కడ మొట్ట ఉంది. ఈ మొట్ట ఆల్మోస్ట్ మనకి సైజ్ పెరిగిద్ది. లైటింగ్ మనం దూరంగా పెట్టుకోవాలండి. లైటింగ్ దూరంగా పెట్టుకుంటే చేపలు క్లియర్గా కనిపిస్తాయి మనకి, ఆల్మోస్ట్ క్రిస్టల్ క్లియర్గా కూడా కనిపిస్తాయి. షేకింగ్ అన్నది ఏమాత్రం ఉండకూడదు. అదిగో కనిపించిందా చేప? దీన్ని మొట్ట అంటారు. దీన్ని చాలా ఇష్టంగా తింటారు ఇక్కడ. చిన్న చిన్న చేపలు పట్టుకుని దీన్ని ఒక పొట్లం పెట్టుకుంటారండి. ఆ పొట్లం పెట్టుకోవడం వల్ల ఆ పొట్లం చిన్న చిన్న ఉప్పు కారం గట్ట ఇవన్నీ తగలడం వల్ల చాలా టేస్టీగా ఉంటాయి. చివరాఖరికి సాధించారండి. జస్ట్ వాటర్లో అలా డిప్ చేసి పైకి లేపాను. పడిపోయింది. ఎక్కడ మిస్ అయింది? ఇది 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 ఇక్కడే ఉంది. నేను మళ్ళీ పట్టుకోగలుగుతానంటారా? చూద్దాం. అర్రే వెళ్ళిపోయిందిటో. వీళ్ళని తిట్టుకుంటారండి ఖచ్చితంగా. ఈయన ఎందుకు తీసుకొచ్చామా, ఈడు పట్టుకున్నా కూడా వదిలేస్తున్నాడు అని అనుకుంటారు నన్ను ఖచ్చితంగా. దొరికిన రైలు కూడా అలా పక్కకి వెళ్ళిపోయింది. జస్ట్ ఇప్పుడే ట్రై చేద్దాం. అంటే ఒకటండి, మనకేంటంటే మనకి కొనుక్కుంటాం, కానీ వీళ్ళు వేటాడతారు. ఆ వేటాడిన వేటల్ని ఆ వండుకోవడానికి అలా వాడతారనమాట. అమ్మ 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 చిన్నదే కానీ అది వెళ్ళిపోతుంది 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 వెళ్ళిపోతుంది. ఇదొక్క వింతైన చేప అండి. దీన్ని మొల్లేరు అంటారు. ఈ మొల్లేరు చేప ఏంటంటే ముళ్ళు ఉంటుంది అనమాట, మామూలుగా ఉండదు, కసక్కని దింపేస్తుంది అనమాట. చూడండి ఒక్కసారి క్లియర్గా చూడండి ఈ మొల్లేరు చేపని. ఈ మొల్లేరు చేపను మనం పట్టుకున్నట్టే పట్టుకుంటుంది, కసక్కని కోసేస్తుంది అనమాట. ముక్కు చూడండి చాలా షార్ప్ ఉంటుంది, ఇంత అంత షార్ప్ ఉండదు. ఫింగర్ పెడుతున్నాను వెళ్ళిపోయింది. చిన్న పిల్ల ఉందండి ఇక్కడ మొల్లేర్లు. ఇదొక్క పిల్ల క్లియర్గా చూడండి, ఇదొక్క పిల్ల చూసారా? వాటర్ అలాగే బ్లింక్ అయిందో, మట్టగడసలాగా ఉంటుంది. ఇక్కడ ఇంకొక పిల్ల ఉంది, ఇది కూడా చూడండి బ్లింక్ అవుద్ది. ఆల్మోస్ట్ మనం దగ్గరికి వెళ్ళేటప్పటికి బ్లింక్ అవుతుంది. చూడండి, అది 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 బ్లింక్ అయింది బ్లింక్ అయింది బ్లింక్ అయింది, వెళ్ళిపోతుంది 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 వెళ్ళిపోతుంది. పట్టుకోరు పట్టుకోరు పట్టుకో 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 పట్టుకో, వెళ్ళిపోతుంది వెళ్ళిపోతుంది వెళ్ళిపోతుంది. జాయిగా స్లోగా అయినా పట్టుకోవాలి మనం దీన్ని. దొరికింది రో మొత్తానికి రొయ్య. అదిగో చీకట్లో పట్టిన రొయ్య అండి, ఎంతో కష్టపడిన తర్వాత దొరికిందండి బాబు. ఈ చివరికి ఈ చిన్న రొయ్య. ఇంకా మనం వెతుకుదాం, వెతికితే మాత్రం చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంటాయి ఆ రొయ్యలన్నీ కూడా. ఇది మామూలుగా లేదు అసలు, చిన్నది వదిలేద్దాం, పెద్దది దొరికితే అప్పుడు చూద్దాం, చిన్నది కదా వదిలేద్దాం. పాములు వెళ్ళిపోతుంది అది, మామూలుగా కాదు. నేను దిగడానికి ట్రై చేస్తున్నాను కానీ నాకు భయం వేస్తుంది, ఎందుకంటే దానికి చాలా షార్ప్ ముక్కు ఉంటుంది. మొత్తం క్లియర్గా చూపిస్తున్నాడు, చూద్దాం రండి. కనిపిస్తుంది అంతా కూడా చేప పడుకుంది. తమ్ముడు జాయిగా పట్టుకో. దీన్ని షూట్ చేస్తున్నాను కూడా దీనికి తెలియదు అసలు. మనకంతా కొత్తగానే ఉండొచ్చు, ఎందుకంటే మనకి ఎటువంటి ఎక్స్పీరియన్స్ లేదు.
సరదాగా సాగిపోయే ప్రయాణం చాలా ఆనందంగా ఉంటుందండి. ఎందుకంటే నెక్స్ట్ ఏం దొరుకుతుంది, నెక్స్ట్ ఇంకేమైనా ఉంటాయి, అబ్బా బాబా అబ్బా ఇక్కడ ఉన్న సరదాలు మాటలు ఇవన్నీ ఒకటి రెండు కాదు అసలు, చాలా హ్యాపీగా ఉంటుంది. ఇప్పుడు మనం చూసేది మట్టు వల అండి. ఈ మట్టు వల అనేది ఒక 8-10 మంది వేస్తారనమాట. ఈ మట్టు వల ఒక రాయి చుట్టూరు వేసిన తర్వాత అక్కడ కూర్చుంటారు వాళ్ళు. కూర్చుని లోపలికి చేపెట్టి పీతున్నా చేపున్నా అలా దాన్ని మట్టుతారనమాట. మట్టడం అంటారు. ఆ మట్టిని దాన్ని పట్టుకుని కవర్లో వేసుకుంటారు. మట్టు వల అనేది మనకి పగలు ఎక్కువ వేస్తారండి. ఎందుకంటే మనకి పగలు చేపలు బాగా దొరుకుతాయి అనమాట. అదే నైట్ అయితే కనుక మనకి పీతలు ఎక్కువ దొరుకుతాయండి. పీతలతో పాటు రొయ్యలు అయితే కనుక వాటి కళ్ళు మెరుస్తాయి కదా, అప్పుడు ఈజీగా పట్టుకోవచ్చు వాటిని, ఎక్కువగా ఐడెంటిఫై కూడా చేయొచ్చు ఈజీగా. ఈ ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీకు నచ్చిన విషయాన్ని కామెంట్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు ఫ్రెండ్స్.
చాలా పెద్ద దొరుకుతాయి తమ్ముడు, ఏదో ఒకసారి చూపించవచ్చా? అలాగే
ఇక్కడ వీళ్ళైతే కనుక 2 అవర్స్ నుంచి కష్టపడుతున్నారండి. వీళ్ళకి మహా అయితే 2 to 3 kgs దొరుకుంటాయి అంతే. వీళ్ళు ఎప్పుడైనా పనులు గట్టా లేనప్పుడు ఇలాంటి వేటకు వస్తూ ఉంటారనమాట చేపలు పట్టడానికి.
ఇక్కడ ఉన్నటువంటి one of the best activity, tribal activity, fishing.
మరి ఇది ఫోర్త్ ఫోర్త్ కానీ.
ఏం పడతలేదా ఏం సరిగ్గా? చిన్న చిన్నవి ఉన్నాయేంటి?